సమర్థ సద్గురు సాయినాథాయ నమః. డెబ్బై ఒకటవ లేఖ, అక్షర స్వరూపము, ఇరవై ఆరు ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఆరు. భగవానులకు కాగితములు అందించడానికి, లైబ్రరీ పని చూడడానికి గత జూలై చివరనో ఏమో రాజగోపాలయ్యరు మళ్ళీ వచ్చారు. ఆ కొత్తల్లో వారు అగు అడుగున పడ్డ కాగితాలన్నీ పెళ్ళగించడంలో ఒకనాటి సాయంత్రం భగవాన్ స్వదస్తూరితో ఉన్న అరవ పద్యము, దానికి అనువాదంగా రాసిన తెలుగు పద్యం ఉన్న చిన్న కాగితం దొరికింది. భగవాన్లకిస్తే ఎవరు రాసింది జ్ఞప్తి లేక నన్ను పిలిచి చూపించి ఎవరిదని అడిగారు. పరికించి చూస్తే తిరుచుళ్ళి సుందర మందిరంలో గృహప్రవేశమున్న తర్వాత తిరుచుళ్ళిని గురించి నరసింహశెట్టి గారు రాసిన అరవ పద్యం, దానికి అనువాదంగా నేను రాసిన తెలుగు పద్యం ఉన్న అందులో. భగవాన్లకు విషయం నివేదించి ఈ పద్యం నేను రాసుకుని తెస్తానంటే సరే అన్నారు. వేదపారాయణ అనంతరం ఇంటికి వెడదామని బయలుదేరి నమస్కరించి లేచానో లేదో ఏదీ కాగితం అన్నారు భగవాన్. ఇంటికి తీసుకువెళ్ళి రాసుకుని ప్రొద్దునే తెస్తానంటే సరేనన్నారే కానీ ఇస్తానో ఇవ్వనో అని అనుమానమే వారికి. ముత్యాల కో కోవల్లే ఉండే ఆ అక్షరాలు చూస్తే నాకు అప్పుడప్పుడు అటువంటి కాగితాల దగ్గర ఉంచేసుకోవాలన్న కోరిక పీడిస్తూనే ఉంటుంది. అటువంటి కోరికలు లేశమైనా లేకుండా తోసేయాలని భగవాన్ ఆ కాగితం తిరిగి ఇచ్చివేయమన్నారు. ఆ రాత్రి తెలుగు పద్యం రాసుకుని తమిళ వృత్తం తెలుగు అక్షరంలో వేరే కాగితం మీద రాసి భగవాన్లకు చూపిన తర్వాత ఆశ్రమం నోటుబుక్లో కాపీ చేద్దామని మర్నాడు ఉదయం ఏడున్నరకు వెళ్ళి నమస్కరిస్తే ఏది ఆ కాగితం అన్నారు అన్నారు. మళ్ళీను తెచ్చాను, అరవ పద్యం తెలుగు అక్షరంలో రాశాను, సరిగా ఉందో లేదో చూస్తే కాపీ చేస్తానని చెప్పి ఇస్తే సరిచూచి ఇచ్చారు భగవాన్. వారు కొండదిగి రాకముందే షెల్ఫ్లో నోటుబుక్ తీసి దగ్గర ఉంచుకున్నాను. అది వారు చూడలేదు. కాగితం చేత్తో పట్టుకుని సంచి తీసుకుని బయటకు వెళ్ళబోతుంటే, మీరు రాసుకుని ఆ కాగితం నాకు ఇచ్చేయండి, నాకు కావద్దు అన్నారు భగవాన్. ఇన్నిసార్లు అడిగేసరికి నాకు ఎక్కడలేని ఉక్రోషం వచ్చింది. పట్టలేక ఇలా అన్నాను, ఈ రాత పనిలో నా దగ్గరకు ఎన్నో కాగితాలు వచ్చినవి, ఎప్పుడూ ఒక్క కాగితమైనా ఉంచుకోలేదు, అన్నీ ఇచ్చేశాను, మీరే సాక్ష్యం అని నేను అనేసరికి అవునవును అన్నారు రాజగోపాలయ్యరు. నా ఉడుకు ఇంకా తీరక, నోరుగల వాళ్ళదే రాజ్యం ఉన్నట్లుంది ఈ సమాచారం, అంతా అడుగుతున్నారు, రాయించుకుంటున్నారు, ఇలాంటివి కనబడితే అడగకుండానూ దాచుకుంటున్నారు. అయినా ఈ అక్షరం ఇచ్చి నన్ను మరిపిస్తే ఎలా, నాకేం వద్దు, ఇది ఇప్పుడే ఇచ్చే ఇస్తాను అనేసరికి నా కంఠం రుద్ధమై కళ్ళు నీళ్లతో నిండినవి. నిలవలేక బయటకు వెళ్ళి ఎలాగో బుక్లో కాపీ చేసి పుస్తకం భగవాన్కిచ్చి పక్కన నిలబడ్డ గోపాలయ్య చేతిలో కాగితం పెట్టి కంపిత స్వరంతో కాగితం ఇచ్చాను వీరికి అన్నాను.
భగవాన్ హృదయం కరుణతో నిండిపోయి కావాలంటే అది పెట్ అది పెట్టుకోండి అన్నారు మెల్లిగా. నాకేం పౌరుషం తక్కువ కనుకనా, ఎందుకు ఈ అక్షరం చిరిగిపోతుంది, ఈ కాగితం చినిగిపోతుంది అన్నాను వణుకుతూ. యథాస్థానానికి వచ్చి కూర్చోబోతుంటే అతి మార్దవ స్వరంతో పద్యం ఉందా అన్నారు భగవాన్. ఊపిరి బిగబట్టి ఉంది అన్నాను. పైకి బెంకమే కానీ లోపల ఆశ పీడిస్తూనే ఉన్నది. రెండు మూడేళ్ల క్రితం భగవాన్ ఏదో పద్యం రాస్తే అది వారే రాసివ్వాలని అందరూ వంతులు పడి రాయించుకోవడం, కొంతమంది వారి అక్షరం దొరికితే చాలు చెప్పకుండా దాచుకోవడం, అడిగితే ఇవ్వకపోవడం చూచి నాలో ఆశ రేగకుండా ఒక పద్యం రాసుకుని సమాధానపడ్డాను. ఆ పద్యం ఇది: హృదయ కమల దళంబులన్ జదరకుండ అక్షర స్వరూపుండవై ఎలరు నిన్ను కర్మ వాసన మసకచే గాంచలేక హస్తలిఖితాక్షరములు గోర నడుగే నగునే రమణ. ఎప్పటికీ ఈ మసక పోవునట్లు కళ్ళు తుడిస్తే చాలు, అక్షర స్వరూపం చక్కగా తెలుస్తున్నది. ఆ అక్షరం చెరగదు, ఆ కాగితం చినగదు. ఈ అక్షరం నోరుగల వాళ్ళకే ఇచ్చి నోరులేని బిడ్డలకు కన్ను బాగు చేస్తే అంతే చాలు, దాని తిప్పలది పడుతుంది. భవరోగ విషగర్వహ అన్న బిరుదు ఉండనే ఉంది కదా, సాధకం చేయకుండా ఉంటారా ఏం చూద్దాం. అయితే ఒకటి, అందరి కన్నులకు మందు వేస్తూనే ఉన్నారు, కొంచెం కొంచెం మసక తగ్గుతూనే ఉంది. డెబ్బై రెండు. ఉపదేశ సారం ఉన్నది నలువది. ఇరవై ఏడు ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఆరు. భగవాన్ మలయాళ భాషలో రాసిన ఉపదేశ సారం కుమ్మిపాట శ్రీవారే తెలుగు అక్షరంలో రాసి ఉంచారు. నేను పంతొమ్మిది వందల నలభై నాలుగు ప్రాంతంలో అది కాపీ చేసుకుంటాను అని శ్రీవారిని అడిగి తీసుకున్నాను. నా పుస్తకంలో రాసుకున్న తర్వాత ఆ పుస్తకం తిరిగి ఇస్తుంటే చూచి ఒక భక్తుడు మురుగనార్ దారుకావన తాపసులను అనుగ్రహించిన శివలీలను గురించి పాడినప్పుడు కదా భగవాన్ ఉపదేశసారం రాసింది అని శ్రీవారిని అడిగాడు. అవును, అయితే వారు పాడింది ఒక్క దారుకావన తాపసులను అనుగ్రహించిన గాథ మాత్రమే కాదు, భగవదాత భగవదావతారములన్నీ నా పరంగానే నూరు పాటలు రాయాలని సంకల్పించారు. ఉందీపర అనే జానపద గీతం తీసుకుని డెబ్బై వరకు రాశారు. ఆ డెబ్బైలో కడపట దారుకావన తాపసులను అనుగ్రహించిన గాథ వచ్చింది. కథంతా వారు చెప్పి ఆ ఉపదేశ భాగం మిగతా ముప్పది పాటల్లో నన్ను రాయమన్నారు. అంతా మీరే చెప్పారు కదా, నేనేం రాయను, మీరే రాయండి అంటే ఎన్నాళ్లకు రాయనే లేదు. ఉపదేశ భాగం భగవానే రాయాలి కానీ నా వల్ల ఏమవుతుంది అని పట్టుబట్టారు. ఏం చేసేది, రాయక తప్పలేదు. ఆ ముప్పది రాసిన తర్వాత ఉపదేశ ఉందియార్ అని పేరు పెట్టాము. అది ముగిసిన తర్వాత రామయోగి నాకు తమిళ్ తెలియదే, తెలుగులో రాయండి అని తొందర చేస్తే ఆ ద్విపదలు రాశాను. ఆ తర్వాత నాయన సంస్కృతము అన్నారు. సరేనని అది రాశాను. ఈ మూడు భాషల్లో రాసిన తర్వాత కుంజు రామకృష్ణ వాళ్ళంతా మలయాళము అంటే కుమ్మిపాటగా ఆ భాషలోనూ రాశాను అని సెలవిచ్చారు భగవాన్. అయితే మూలం తమిళ్, రెండవది తెలుగు, మూడు సంస్కృతం, నాలుగు మలయాళమునా అన్నా అన్నాను నేను. అవునన్నారు భగవాన్. ఉపదేశసారం శ్లోకాలు చూడగానే నాయన సంస్కృతంలో లఘువ్యాఖ్యానం రాశారట కదూ, అన్నాను. నిజమే, వారు చూతగుహలో ఉన్నప్పుడు నేను శ్లోకాలు రాసి పంపాను. నాయన చుట్టూ ఉన్నవారితో ఇదిగో ఇలా ఒక్క శ్లోకమైనా మనం రాయగలమా అని చెప్పి శ్లాఘిస్తూ వెంటనే వచ్చిన గ్ర గ్రహణ పర్వం నాడు క్షణంలో లఘుభాష్యం రాసి పంపారు. అది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో అచ్చయింది అన్నారు భగవాన్. ఉన్నది నలువది రాసిన క్రమమేమో అన్నాను. అది మురుగునార్ బలవంతం వల్లనే రాయవలసి వచ్చింది. ముందు అరంలో రాశాను. అప్పుడు రామయోగి ఇక్కడే ఉన్నారు. వారు తెలుగులో భావమైనా రాసి ఇవ్వండి అని అడిగితే ఆ వచనం రాశాను. ఆ తర్వాత మాధవుడు మలయాళము అన్నాడు. సరేనని కిళీపాటుగా ఆ భాషలో రాశాను. అది శేషమాలిక వలె ఉంటుంది. అది కూడా తెలుగులో రాసి ఉంచాను. కావాలంటే కాపీ చేసుకోవచ్చును అన్నారు భగవాన్. సంస్కృతం భగవాన్ ఎందుకు రాయలేదో అన్నాను. అదే అప్పుడు నాయన లక్ష్మణ్ శర్మ అంతా ఇక్కడే ఉన్నారు. వారిని చూచుకొని ననకెందుకు అని ఊరుకున్నాను అన్నారు భగవాన్. నాయన ఉన్నది నలబదులు నలబదికి శ్లోకాలు అప్పుడే రాశారా అన్నాను. లేదు, అప్పుడు వారు అవి రాస్తూ మురుగునారు నేను వరుస కూరుస్తూ ఉంటే నాయన వరుస క్రమానికి సలహా చెప్పారే కానీ శ్లోకాలు రాయలేదు. తర్వాత సిరిసికి వెళ్ళిపోయారు. వారు అక్కడ ఉన్నారని విని విశ్వనాథం కాపాలి వెళ్ళి వారి వద్ద కొన్నాళ్ళు ఉన్నారు. అంతలో లక్ష్మణ శర్మ ఉన్నది నలభదికి శ్లోకాలు రాసి పంపితే సరిచూచి పంపవలసిందని నాయనకు పంపాం. అది చూచి ఇది దిద్దడం కంటే నేనే రాసి పంపగలను అని అది అలాగే తిప్పి పంపి విశ్వనాథం కపాలిని పెట్టుకుని తమిళ పద్యాలకు సరిగ్గా శ్లోకాలు రాసి పంపారు. వారిది సద్దర్శనం అనే పేరుతో వచ్చేయింది. వీరిది ఇలాగే ఉండిపోయింది. ఏది ఎలా జరగాలో అలా జరుగుతుంది. మనం ఏం చేస్తాం? ఆ సంస్కృతాన్ని అనుసరించే కాపాలి ఇంగ్లీషు సంస్కృత భాషల్లో భాష రాశాడు. ఆ తర్వాత దాన్ని విశ్వనాథం అరంలోకి అనువదించాడు అని చెప్పారు భగవాన్. అనుబంధం రాసిన కారణం, దాని క్రమం ఏమిటి అన్నాను. అది ఒక్క కారణంగా రాయలేదు. ఎప్పుడెప్పుడో ఎవరెవరో అడిగితే వారి వారికి రాసిచ్చినవన్నీ అనుబంధంగా చేర్చాం. మొదట ముద్రణకు ముప్పదే, ఆ తర్వాత నలభై అయినది. అవి ముందు అరంలో రాశాను, తర్వాత తెలుగు, తర్వాత తమిళ, మలయా తర్వాత మలయాళం రాశాను. శ్లోకాలు పూర్వీకులకు పెద్దలవి కొన్ని, నేను స్వయంగా రాసిన వచనాన్ని అనుసరించి లక్ష్మణ శర్మ రాసినవి కొన్నేను అన్నారు భగవాన్. భగవాన్ రాసిన శ్లోకాలు ఉన్నవి కదా అన్నాను. నేను రాసినవి రెండో మూడో ఉండాలి అంతే అన్నారు భగవాన్. తెలుగు పద్యాలు కొన్ని భగవాన్ రాశారేమో అన్నాను. ఏమో కొద్దిగా ఉండాలి, కావాలంటే రాతప్రతిలో చూడండి, వివరం తెలుస్తుంది అన్నారు భగవాన్. డెబ్బై మూడు. నేననేది మనస్సే. ఇరవై ఎనిమిది ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఆరు. ఈ ఉదయం ఆం ఆంధ్రులొకరు భగవాన్ ఇలా ప్రశ్నించారు. నేనెవరని విచారించి తెలుసుకునుటే ప్రధానమని అంటారే, అది ఎలా తెలుసుకోవడం? నేనెవరు నేనెవరు అని జపం చేయాలా, లేక నేతి భావన చేయాలా? ఆ మార్గమేదో తెలుసుకోవాలనుంది స్వామి అన్నారు. భగవాన్ రవ్వంతా నిదానించి, ఏం తెలుసుకోవాలి? తెలుసుకునేది ఎవరు? తెలుసుకునేందుకు తాను ఒకడు ఉండాలి కదా. తానెవరు? తానెక్కడి నుండి వచ్చాడు? ముందే అది తెలుసుకోవాలి. తానెక్కడ పుట్టింది తెలుసుకుంటే తన కన్యమేదీ లేదు అన్నారు.
ఆ నేననేది తెలుసుకోవడానికి సాధన ఏదైనా ఉండాలి కదా. ఏ సాధన ఉపయోగిస్తుంది అన్నారా పృచ్ఛకులు. అదే అదే చూడాలి. ఎక్కడ చూచేది అంటే లోపల చూడాలని చెప్పాల్సి వస్తుంది. నేననేది మనస్సే కదా, దాని రూపమేదో తెలుసుకుని ఎలా పుట్టింది, ఎక్కడ పుట్టిందని చూడాలన్నారు భగవాన్. నేను అనేది ఎక్కడ పుట్టిందంటే హృదయం మందనే కదా పెద్దలంటారు, దాన్ని ఎలా చూడడానికి ప్రశ్న. అవును, హృదయమందనే చెప్పాలి. ఎలా చూడడం అంటే మనస్సు పూర్తిగా అణిగిపోవాలి. అంతేగాని నేనెవరు నేనెవరని నోటి నోటితో జపించి జపించినందువల్ల, నేనిది కాదు నేనిది కాదని వాక్కుతో నేతిభావం చేసినందువల్ల ప్రయోజనం లేదు అన్నారు భగవాన్. అదే చేత కావటం లేదంటే అవునవును, అదే అదే ఉన్న కష్టం. మనం ఎప్పుడూ ఉంటాము, ఎక్కడా ఉంటాము. మనది కాని శరీరాదులన్నీ తెచ్చిపెట్టుకున్నవి. ఇవి తెచ్చుకునేటప్పుడు ఒక కష్టం లేదు, తోసేయాలంటే తగ తగని బాధ. ఉన్నదాన్ని చూడడానికి లేనిదాన్ని తోసివేయడానికి కష్టపడతాం. ఎంత చిత్రమో చూడండి అన్నారు భగవాన్. ఆ మధ్యన ఒక బెంగాలీ యువకుడు ఇలాగే భగవా భగవాన్ను ప్రశ్నలు అడుగుతూ ఉంటే వారెంతో దూరం బోధించారు. ఆ యువకుడుకు సందేహం తీరక, ఎప్పుడు ఎక్కడ నీవు ఉన్నావు అంటారే, ఆ నేను అనేది ఎక్ ఎక్కడుంది అని అడిగాడు. భగవాన్ చిరునవ్వుతో, నీవు ఎక్ ఎక్కడా ఉన్నావు, ఎప్పుడూ ఉన్నావు అంటే ఆ నేను అనేది ఎక్కడున్నదని అడగడం ఎలా ఉండదంటే తిరు తిరువణ్ణామలైలోనే ఉండి తిరువణ్ణామలై ఎక్కడా అని అడిగినట్లుంది. నీవు అంతటా ఉన్నప్పుడు వెతికేదెక్కడా? శరీరం నేననేది భ్రాంతి. ఆ భ్రాంతిని పోగొడితే ఉండేది నీవే. నీలోని సమస్తం ఉంది. లేనిదైతే వెతకాలి కానీ ప్రత్యక్షంగా ఉండేదాన్ని ఎందుకు వెతకడం? శరీరం నేననే భ్రాంతి పోగొట్టుకోవడానికే సప్త సాధన సాధనాలు. నేనున్నానన్న తెలివి ఏదో ఉందో అదే ఆత్మ అని అడిగి పరమాత్మ అయినా కానీ మరి ఏమన్నా సరే అది ఎప్పుడూ ఎక్కడా ఉంది. శరీరాదులు నేను కాదని తోసివేయాలే కానీ దాని కొరకు వెతకనక్కర్లేదు. అది అంతటా నిండి ఉన్నది అన్నారు. దీనికి ప్రమాణంగా ఉన్నది నలుబదిలో చెప్పిన శ్రీవారి వాక్కులే క్రింద రాస్తున్నాను. మనము లేక కాలమేది, దేశమేది? మనము దేహమనినచో కాలదే దేశములకు లోబడిగలము. మనము దేహమా? మనం ఇప్పుడెప్పుడు ఒకరము. ఇక్కడెక్కడ నేకము కనుక ఇక్కడెక్కడ అనేకము కనుక కాలదేశము లేని మనమే ఉన్నారము. డెబ్బై నాలుగవ లేఖ, స్వర్ణోత్సవ వైభవం, ఎనిమిది తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఆరు. సెప్టెంబర్ ఒకటవ తేదీన ఇక్కడ భగవాన్ స్వర్ణోత్సవ వైభవానికి జరిగే సంగతులన్నీ రాయమని కొందరు స్నేహితులు కోరారు. అందువల్ల ఈ జవాబు రాస్తున్నాను. అయితే ఈ ఉత్సవం సందడి కార్యక్రమంలో నడిపిన వారికే సంగతులన్నీ సరిగ్గా జ్ఞాపకం లేవట. ఇక దౌదవ్వుల నిలచిన అబలక అవగతం కావడం విబుధవరుల వల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరుతు అన్న భాగవత వచనానుసారం ఏదో రాయడానికి ఉపక్రమించాను. ఉత్సవం ఇంకా ఇరవై రోజులు ఉందనగా సర్వాధికారి పట్నం నుంచి వచ్చారు. అప్పటికి నెల దాటింది వారు మధుర వెళ్ళి. వారు పట్నం రాగానే అందరూ చేరి ఏవో ప్లాన్లు వేసుకున్నారట. కానీ ఇక్కడ మాత్రం వారు వచ్చేదాకా ఉత్సవ సన్నాహం అంతంత మాత్రంగా ఉన్నది. ఇంగ్లీష్ పుస్తకం సావనీరు అచ్చు నిమిత్తం శ్రమిస్తూ ఉండేవారైనా ఉన్నారేమో గాని హాల్లో సంస్కృత శ్లోకాలు తర్జుమా చేయించే నిమిత్తం భక్తుల ఇచ్ఛానుసారం పాత కాగితాలు తిరగేస్తూ నటనా మాత్రంగా కార్యం నడుపుతూ వాత్సల్య స్వరూపులకు భగవాన్ తప్ప మిగతా వారికి ఈ ప్రమేయం లేనట్లున్నది. సర్వాధికారి రాగానే పనులు తీవ్రంగా చేయడం ప్రారంభించారు. ఆఫీసులో ఏమి ఆలోచించారో ఎవరి ప్రోద్బలమో గాని భగవాన్ ఉండే హాల్ను అనుకుని కొండవైపు ఒక పెద్ద పాక వేయడం మొదలుపెట్టారు. అప్పటికి దాదాపు నెల నుంచి కృష్ణస్వామి బలహీనంగా ఉంటూ వచ్చారు. ఈ పాక ప్రారంభించారో లేదో వారికి ఎక్కడలేని బలం వచ్చింది. నిచ్చెనెక్కడం, పాక కప్పడం అన్నిటిలోనూ భాగస్థులే. పాక అయింది. కింద సిమెంట్ చేయాలన్నారు. నీళ్లు చల్లడం, దిమ్మెను కొట్టడం ఒకటేమిటి విశ్వరూపం ధరించారన్నమాట. తోకం ముడుచుకుని పెట్టవలే కూర్చున్న హనుమంతుడు వారధి దాటాలన్న వార్త వినగానే శరీరం పెంచి విశ్వరూపం ధరించినట్లు విజృంభించి చేయవలసిన పనులన్నీ చేశారట. భగవద్భక్తులకు పరోపకారం కారమే పరమోత్సాహం కలిగిస్తుందన్నట్టుగా ఇవే నిదర్శనాలు. ఉత్సవం ఇరవై రోజులుందనగా పట్టణం నుంచి నీవు వచ్చి చింతాదీక్షితులు గారి పాటలు, వ్యాసాలు, నా గొబ్బిపాట స్వర్ణోత్సవంలో అచ్చువేయించి తెస్తానని తీసుకెళ్ళావు కదా. ఆ తర్వాత మురుగునారు మరికొందరు భక్తులు పాటలు, పద్యాలు రాసి అచ్చుకు పంపారు. సంస్కృతంలో కపాలి శాస్త్రి రాసిన శ్రీ రమణగీత భాష్యం అచ్చయి వచ్చింది. ఆహ్వాన పత్రికలు ఇంగ్లీష్లో అచ్ అచ్ అచ్చెత్తించి ఏబది బంగారు వర్ణపు చుక్కలతో చుట్టి నింపి భక్తులు పంపబడినవి. అచ్చొత్తిచ్చి ఏబది ఏ ఏబదేండ్లకు పూర్వం గోకులాష్టమి రేపనగా భగవాన్ అరయనల్లూరు వచ్చారట. ఆనాడు ఆదివారము అష్టమి. సోమవారమున కీలూరులో ముత్తుకృష్ణ భాగవతులింట కడుపారా భుజించి నవమి మంగళవారము ఉదయమే అరుణాచల క్షేత్రంలో అడుగుపెట్టారట. నాడు మొదలు నేటి వరకు ఈ ఊరు నుండి కదలలేదన్న విషయం మనందరికీ విసిదమే. ఆ నవమి మంగళవారము అప్పుడు సెప్టెంబర్ ఒకటవ తేదీ అయిందట. ఖండాంతరవాసులకు తెలిసేందుకు ఈ సెప్టెంబర్ ఒకటవ తేదీకే స్వర్ణోత్సవం నిర్ణయించారు. హిందూ సాంప్రదాయం ప్రకారం గోకులాష్టమి గడిచిన మరుదినమే స్వర్ణోత్సవం అని చెప్పవలసి ఉంది. ఈశ్వర చిద్విలాసమేమో గాని ఈ ఏడు కూడా ఆగస్టు పంతొమ్మిదవ తేదీ సోమవారమే గోకులాష్టమి అయినది. మరునాడు మంగళవారం. ఆనాడు తమిళ సాంప్రదాయం ప్రకారం మాకిదే స్వర్ణోత్సవ దినమని రామస్వామి అయ్యరు మరికొందరు భక్తులు అరవంలో పాటలు, వ్యాసాలు రాసి చదివారు. తెలుగు సాంప్రదాయాన్ని అనుసరించి నవమిగులు ప్రాధాన్యం కనుక ఇరవై ఒకటవ తేదీ బుధవారానికి ఏబదేండ్లు పూర్తి అని ఆ రోజున సాంబశివరావు గారు భక్తిపూర్వకంగా తెలుగులో పూర్వులు రాసిన ఒక ప్రార్థనా శ్లోకం నీ పాద కమల సేవయు అన్న భాగవత పద్యం రాసి భగవానులకు సమర్పించారు. మరొకరు స్వయంగా పద్యాలు రాసి చదివారు. ఆ తర్వాత ఎందరో పద్యాలు, పాటలు రాసి వ్యాసాలు రాసి చదవడం ప్రారంభించారు. ఆ స్తోత్రపారాయణ అంతు లేకుండా మొన్నటి వరకు సాగుతూనే ఉంది. ఇరవై మూడవ తేదీ నుండి రైల్వే సమ్మె ప్రారంభం. భక్తులు ఎలా వస్తారా అని అనుకున్నాం. కొందరు భక్తులు ఇరవై తొమ్మిదవ తేదీకే కాట్పాడి వరకు రైల్లో వచ్చి ఆ తర్వాత బస్సులోనూ రాలే లారీలలోనూ పడి ఎలాగో వచ్చి చేరారు. చవితికి గుళ్ళో వినాయక పూజ జరిగింది. జూబ్లీ హాలులో భగవాను పేరు పెట్టిన ఆ పాక పక్కనే పెళ్లి పందిరి పందిర్లే పందిర్లు తయారైంది. కొందరు చాందిని కడితే బాగుంటుందన్నారు. కొందరు తోరణాలు కట్టి సోఫా అలంకరిస్తే బాగు బాగుంటుందన్నారు.
ఉపన్యాసకులంతా బస్సులో ఎక్కి రాత్రి తొమ్మిది గంటలకు వచ్చారు. తెల్లవారితే ఉత్సవం. దాని గురించి రాత్రంతా మాట్లాడుకుంటూ పొద్దుపోయి పడుకున్నాము. ఉషఃకాలం మామూలుగా ఐదింటికి పారాయణకు వెళితే నా కర్మాణ ఇత్యాది చెప్తున్నారప్పుడే. రోజు కంటే ఒక గంట ముందే ప్రారంభించారట కార్యక్రమం. విద్యార్థులు పూజా ద్రవ్యాలు తెచ్చి భగవాన్ ముందు పెట్టి గుళ్ళోకి తీసుకెళ్లారు. మా జాగ్రత్తకు సిగ్గుపడి పందిట్లోకి వచ్చి చూతుము కదా, లక్షణంగా అలంకరించి ఉంది. అంత పాకకు చుట్టూ కుచ్చుళ్ళు, ఎర్రగుడ్డ, మామిడి తోరణాలు, పొలమాలు ఏవో కట్టారు. బరోడారాణి గుళ్ళో దేవి యోగాంబకు కట్టే నిమిత్తం సరిగే ముద్దగా ఉండే చీరలు ఈ మధ్యనే చాలా పంపింది. అవన్నీ విప్పి జూబ్లీ హాలులో పేరు పొందిన ఆ పర్ణశాలలో ఉత్తర దిక్కున అమర్చబడ్డ రాతి సోఫా చుట్టూ మందిరంలా చుట్టారు. లైట్ల ముందవి దగదగలాడుతున్నవి. బరోడారాణి అమ్మవారికి పంపిన చీరలు కావా అని భక్త సహోదరుని సహోదరుని ప్రశ్నిస్తే భగవాన్ సోఫా చుట్టూ అలంకరించ అలంకరించాకే అమ్మవారికి అన్నారు ఆయన. బేష్ మంచిదన్నారు మరొకరు. రాత్రి తొమ్మిదింటికి చూస్తే ఏదీ లేదు. తెల్లవారుజామున ఐదింటికి ఇదంతా అమరిందంటే ఈ భక్త సోదరులు రాత్రంతా నిద్రపోలేదని నిర్ణయించుకోవాలి. ఇతర ప్రదేశాల నుండి ప్రేక్షకులు రాత్రికి రాత్రి ఎలా వచ్చారో ఏమో, మోటాములే దగ్గర పెట్టుకుని గుంపులు గుంపులుగా రా తిరునాళ్ల ప్రజల వలె కూర్చున్నారు. ప్రాతకాలానికి భగవాన్ ఆరున్నరకే స్నానం ఆహారం ముగించుకుని అరుణాచలం వైపుకు వెళ్ళి తిరిగి వచ్చేసరికి కృష్ణస్వామి రాతి సోఫా శుద్ధ ఖద్దరు వస్త్రాలతో అలంకరించి రాట్నం బొమ్మతో ఉన్న దేశీయ త్రివర్ణ పతాకం ఒకటి కొత్తగా కొని బాలీస్ పైన కప్పి ఉంచారు. ఇన్ని దగదగల మధ్య అది జాతీయత గౌరవాన్ని సూచిస్తూ ఆకర్షణీయంగా ఉందనడం అతిశయోక్తి కాదు అన్నా అదేమి చిత్రమో గాని ఈ సెప్టెంబర్ రెండవ తేదీనే జవహర్లాల్ అఖిల భారత ఖండమునకు ప్రధానమంత్రి పదవి వహించారు. ఏడు గంటలకల్లా జ్యోతిర్మయ దృక్కులతో బ్రహ్మాండ భాండములని కప్పుతూ భక్తుల సేవగుని వారిని అనుగ్రహించుటకు కౌపీనధారి భగవాన్ ఆ వేదిక వేదిక మీద ఆసీనులైనారు. అలౌకికమైన దేదీప్యమైన వారి ముఖ విలాసం భక్తులకు ఆనందసాగరమును ఓల్లాడింది. ఆనాటి ఆ మూర్తిని చూచిన వారిదే మహాభాగ్యం సుమా. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్న గీతాచార్యుని గీతా వచనసారం నామరూపరహితుడకు భగవానుడే భూమి యందు అప్పుడప్పుడు మానవాకృతిని అవతరించి మనలో కలిసిమెలిసి నటిస్తూ మనల్ని దుష్పదం నుండి మరల్చి సన్మార్గవర్తులుగా చేసి శాంతి సుఖమును చవిచూపుననియు శ్రీరామచంద్ర శ్రీకృష్ణ అవతారములు ఇలాంటివేననియు వాల్మీకి వ్యాసాది మహర్షులు పురాణ రూపమున చాటించిరి. నేను మన నేడు మనకిలాంటి భాగ్యం లభించినది. అవతార పురుషుడు జగద్గురువు అయిన శ్రీ రమణ పరమాత్మ ఏబది సంవత్సరములుగా ఈ అరుణా అరుణాచల క్షేత్రమును నిలచి వీక్షణ మాత్రముననే మానవులను పునీతులను చేసి రక్షించుతున్నాడు.
ఆ పరమపురుషుని అనన్య భక్తితో సేవించిన వారికి మౌనోపదేశముననే బంధములను తొలగించి అక్షయ మోక్ష సామ్రాజ్యమున నివాసమును కల్పించగలడు. అమూల్యమైన కాలము వృధా పుచ్చక భక్తితో వారిని సేవించుటే మన కర్తవ్యము. వారి గురుస్థానం అలంకరించి ఏబది సంవత్సరములైందని ఈ స్వర్ణోత్సవమే చాటుచున్నది. ఇది స్వర్ణయుగమని నవయుగమని భక్తులెందరో పొగడుచున్నారు. ఇంతకాలముగా ఎందరో పుణ్యాత్ములు వారి కృప పాత్రులై శాంతి సుధను పావనమునర్చు ధన్యులైనారు కానున్నారు. నేను నేటి వరకు సరిగ్గా కన్ను తెరిచి వారి అవతార తత్వమును పూర్ణముగా గ్రహించి అనన్య భక్తితో శరణ పొందలేకున్నాను. నా వంటి వారు అనేకులుంటారు. మా ఆసక్తతను గ్రహించి ఈ దయా ఈ దయామూర్తి అనేక విధముల సేవకులకు అవకాశం ఇస్తున్నాడు. ఆ అవకాశంలోకెల్లా అమోఘమైన అవకాశమే ఈ స్వర్ణోత్సవం అని నా ఊహ. ఇప్పుడును ఈ పురుషోత్తమును ఎలా సేవించాలనో, ఏమి వినతించవలనో, ఏమిచ్చి పూజించవలనో తెలియ తెలియ తెలియలేనైతిని. సర్వవ్యాపి అయి సనాతనమైన అవా అవాంగ్మయ అవాంగ్మనస గోచరమైన పరతత్వమే ఆకృతి వహిస్తే ఏమిచ్చి సంతృప్తి పడ పడగలం చెప్పు. ఆ మౌన స్థితిలో నుండుటే వారికి సరైన పూజ. ఆ పూజ నాకందనందున దవుదవుల నిలిచి వారి పాదధూళి చేతనే జన్మ పావనమగునని తలచి సంతృప్తి పడితని. ఈ అవతారమున చిరకాలమిట్లే నివసించి భవతా భవతా భవత పతప్తులగు జీవులకు కృపావీక్షణామృతమిచ్చి రక్షింపుడని ప్రార్థించుట కంటే చేయగలిగిందేముంది? ఉదయం ఏడు గంటల మొదలు రాత్రి ఏడు పావుకు వరకు జరిగిన కార్యక్రమం మరొక జాబులో రాస్తాను. డెబ్బై ఐదవ లేఖ స్వర్ణోత్సవ కార్యక్రమం తొమ్మిది తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఆరు. నిన్నటి జాబులో స్వర్ణోత్సవం గురించి కొంతవరకు వివరించాను. ఈ జాబులో నాటి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడుంబావు వరకు జరిగిన కార్యక్రమం క్లుప్తంగా రాస్తున్నాను. ఉదయం ఏడుంబావుకు ఉమా మొదలైన పుణ్యాంగనలు భజనతో పాల కలశం తెచ్చి భగవానులకు భక్తులకు సమర్పించడంతో కార్యక్రమం ప్రారంభమైంది. పిదప భక్తులు అనేకులు సంస్కృతం, అరం, తెలుగు, కన్నడం, ఇంగ్లీషు, ఉర్దూ భాషలో రాసిన వ్యాసాలు, పాటలు, పద్యాలు చదివారు. ఈ స్తోత్రం కొంత కొంత వ్యవధితో మధ్యాహ్నం రెండింటి వరకు జరుగుతూనే ఉంది. సుమారు ఎనిమిదిన్నర మొదలు తొమ్మిదిన్నర వరకు బోదలూరి కృష్ణ అయ్యర్ పాట కచేరీ, తొమ్మిది ముప్పావు మొదలు పదింటి వరకు విశ్రాంతి, పదింబావుకు మాతృభూతేశ్వరంలో పూజ, కర్పూరహారతి జరిగినవి. పదకొండు గంటలకు అరుణాచలేశ్వర ఆలయం నుంచి గురుకులు ప్రసాదం తెచ్చి భక్తిపూర్వక ప్ర ప్రణామంతో భగవాన్కు సమర్పించారు. పదకొండు మొదలు పన్నెండు వరకు విశ్రాంతి. యథాప్రకారం రెండింటి వరకు భగవాన్ హాల్లో ఉండి విశ్రాంతి తీసుకుంటే మంచిదని భక్తులు కోరారు. కానీ వారు ఒప్పుకుంటారా? భోజనం అయ్యి భోజనం అయ్యి కాకుండానే కొలువు కూటం అలంకరించారు. ఎంతెంత దూరం నుంచో ఎందరెందరో స్తుతించి సేవించాలని వస్తే వ్యవధి చాలక వారికి ఆశాభంగం అవుతుందని తమ శరీర కష్టాన్ని పాటించక ఆ కరుణామూర్తి అలా సేవను స్వీకరించి అనుగ్రహించారు. రెండింటి వరకు భగవాన్ దర్శనం ఉండదని చాలామంది ఇంటికి వెళ్ళారు.
భోజనానంతరం ఇట్టే వచ్చి చూతును కదా, కోటి సూర్య ప్ర ప్రకాశమానుడగు తేజస్సుతో భక్త బృందం పరివృత్తులై భగవాన్ పాకలో సోఫా మీదే కూర్చుని ఉన్నారు. స్తోత్రం జరుగుతూనే ఉన్నది. ఏ చక్రవర్తిని ఏ దైవాన్ని ఈ పురుషోత్తమునికి సరిపోల్చరాదు. ఏమంటే చక్రవర్తి దర్శనానికి వెడితే ఎన్నో ఆటంకాలు, ఎంతోమంది సిఫార్సులు కావాలి. దేవతా దర్శనం అంటావా, వైకుంఠానికి వెళ్ళినా జయ విజయులు ద్వారం దగ్గర కాపలా ఉండి వేళ కాదు పొమ్మంటారు. కైసల కైలాసానికి వెళితే ప్రమదగణాలు అంతే. ఇక్కడో పశుపక్షాదులతో సహా ఎప్పుడూ ఎవరికి ఏ ఆటంకం పెట్టకూడదని ఒకటే శాసనం. చక్రవర్తి శాసనానికైనా తిరుగుందేమో గాని దీనికి తిరుగులేదు. ఈ దయామూర్తికి ఎవరు సాటి? వారికి వారే సాటి. రెండు గంటల నుంచి నేల ఏననట్లు జనం మూగారు. స్వచ్ఛంద సేవకులు ఈ జనాన్ని సర్దుబాటు చేసి నిశ్శబ్దంగా కూర్చోబెడుతూ ఉంటే ఆ జూబిలీ హాలులో చక్రవర్తి దర్బారు మందిరంలా ఉంది. రెండు గంటలకు స్వర్ణోత్సవ పుస్తకం సావనీర్ సమర్పణ, తర్వాత పూర్ణకుంభ సహితులై వచ్చిన బ్రాహ్మణోత్తములు వేదనాదంతో కూడిన ప్రణా ప్రణామము, హిందీ ప్రచార సభ వారి వ్యాసపఠన జరిగిన తర్వాత లౌడ్ స్పీకర్ పెట్టారు. ఆర్యవైశ్య సమాజం వారి తరఫున తెలుగులోను, మునుస్వామి శెట్టి సహోదరుల తరఫున అరవంలోనూ సన్మాన పత్రములు చదివిన తర్వాత ఉపన్యాసాలు ప్రారంభించారు. ఆ సభకు అధ్యక్షుడు శ్రీ సిఎస్ కుప్పుస్వామయ్యర్. వీరు మద మద్రాసు హైకోర్టు జడ్జి. ఇంగ్లీష్లో వీరి ప్రారంభోత్సాసం ప్రారంభో ఉపన్యాసం అయిన తర్వాత సర్ ఎస్ రాధాకృష్ణయ్య గారి వ్యాసం శ్రీ టీకే దొరస్వామి అయ్యర్ చదివారు. ఆనాడే ఆ వ్యాసం పోస్టులో వచ్చింది. ఆ తర్వాత స్వామి రాజేశ్వరానంద, డాక్టర్ టిఎంపి మహాదేవన్ గార్ల ఇంగ్లీష్లోను, శ్రీ జస్టిస్ చంద్రశేఖర్ అయ్యర్ తెలుగులోను, ఎంఎస్ చెల్లం, ఓ మందూర్ రామస్వామి రెడ్డియార్ ఇటీవల వీరు ప్రథమ మంత్రులయ్యారు. అరవంలోను, కేకే ఐరావత్ అయ్యర్ మలయాళంలోనూ మాట్లాడారు. ఆర్ఎస్ వెంకటరమణ శాస్త్రి వెంకటరామ శాస్త్రి గారు ప్రార్థనా శ్లోకాలు చదివి సంస్కృతంలో ఉపన్యసించారు. కుంజుస్వామి పాటలు పాడారు. వారందరి ఉపన్యాసం సారాంశం రాయదగినదే కానీ నాకు ఈ భాషలన్నీ వచ్చినా వ్రాయడానికి అగ్రాసనాధిపతి అంచోపన్యాసంతో నాలుగు ముప్పావు అయింది. ఈ మధ్యనే స్వర్ణోత్సవ ఫిలిం తయారు చేయ నిమిత్తం ఇండియన్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వారు ఫోటో తీసుకున్నారు. పావుగంట విశ్రాంతి. ఐదింటి నుంచి అన్నామలై పిళ్ళై కాంగ్రెస్ శాసనసభ్యులు పురజనుల తరఫున కృతజ్ఞతాపూర్వక వందనం, ముసిరి సుబ్రహ్మణ్యం అయ్యర్ పాట కచేరీ, వేదపారాయణ ఇత్యాదులతో ఏడుంపావుకు కార్యక్రమం ముగిసింది. ఈలోపు సాయంత్రం సుమారు ఆరు గంటల వే గంటలకు వేగాళ్ల మండపంలోని ఏనుగులు అలంకరించి తెచ్చి భగవాన్కు నమస్కారం చేయించి తీసుకుని వెళ్ళారా మావటీలు. ఆ వేగాళ్ల మండపం ముందున్న పాతాళ గుహలో వాసి అయినప్పుడే ఈశ్వరునిచే ఆత్మ సామ్రాజ్యమున అభిషిక్తుడైన యోగ యోగి రా చక్రవర్తి కదా.
యోగిరాజ్ చక్రవర్తి కదా రమణ భగవానుడు. ఇది స్వర్ణోత్సవ వైభవ కార్యక్రమం. అయితే ఇందరు ఇన్ని రకాలుగా స్తుతిస్తుంటే, సేవిస్తుంటే వారందరికీ భగవాన్ ఏం సందేశం ఇచ్చారని అడుగుతారేమో. సర్వంబు కనుచు సాక్షి మాత్రంబుగా నిర్వికారుండై నెగడుచున్నాడు, గుణ వికారంబులు కూడికలేని ప్రణవ స్వరూపమై వరుగుచున్నాడు అని స్వర్ణోత్సవ ద్విపదలో నేను రాశాను. అదేవిధంగా భగవాన్ చలనరహితమైన స్వస్థితి యందుండి సాక్షి మాత్రంగా చూస్తూ వింటూ మౌనంగా ఉన్నారు. అదే మనకు వారిచ్చు అమోఘమైన సందేశం. ఆ మౌనం నుండి వెడలిన కృపావీక్షణములే సకల జీవుల హృదయాంతరాలకు చొచ్చుకుని పోయి శాంతి సౌఖ్యములనిచ్చు రక్షింపబడగలవు. ఆ మౌన భాస్కరులు మహా తేజస్సు దశ దిశలా వ్యాపించి అజ్ఞానాంధకారమును పటాపంచలు గావించగలదు అని గలదు. కానీ మనోవాక్కులకు అతీతమైన దాన్ని వాగ్విలాసముచే వెలుబుచ్చుటట్లు.